మకర రాశి వారి స్వభావములు. ఈ రాశి వారు నిర్మలమైన మనసు కలవారు. కపటం లేక జీవించెదరు. వీరు యథార్థవాదులు. వీరి శక్తి సామర్థ్యములు వలన వృద్ధిలోకి రాగలరు. ధనము కంటే ఆత్మగౌరవమునకు ఎక్కువ విలువనిచ్చెదరు. బాల్యంలో విద్యకు ఆటంకములు, ఆరోగ్యము కూడా దెబ్బతినును. వీరు ఇంటిలో తమకు తగిన గౌరవస్థానము ఇవ్వవలెనని భావనతో ఉండేదరు. అది జరగనిచో కోపంతో ఉండెదరు. కుటుంబ సభ్యులతో తగవులాడుచుండెదరు. ఎక్కువ శ్రమించెదరు. తలచిన పని పూర్తి అగువరకు విశ్రమించరు. వీరు బాగా కష్టపడి పనిచేస్తారు. బాగా ఆలోచించిగాని ఏ పని తలపెట్టరు. ఒక నిశ్చయానికి వచ్చిన తర్వాత ఆ పనిని సాధించే వరకు విడిచిపెట్టరు. ఎంతో ఓర్పు, నిదానం కలిగి ఉంటారు. వీరికి ధనము, అధికారము, కీర్తి ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువ. వీరిని మోసగించుట కష్టము. తొందరగా ఎవరితోనూ స్నేహం చేయరు. వీరు ఎంతో నమ్మకస్తులు. వీరికి కష్టపడకుండా ఏవీ లభించవు. ప్రతిదీ చాలా కష్టపడి గెలుచుకుంటారు. తమకు జరిగే అవమానాలను, అపజయాలను ఎంతో ఓర్పుతో భరిస్తారు. క్రమశిక్షణ చాలా ఎక్కువ. ఒకరు తమని విమర్శిస్తే తొందరగా కోపం తెచ్చుకుంటారు. గతంలో అపజయాన్ని గుర్తుకు తెచ్చుకొని నిరుత్సాహపడకుండా ఓపికతో ముందుకు సాగి తమ లక్ష్యం సాధించడానికి ప్రయత్నిస్తారు. సాంప్రదాయాల మీద మక్కువ ఎక్కువ. వీరు ఒకరిని విమర్శించడం, చెడుగా మాట్లాడడం చేయరు. వృత్తి, ఉద్యోగముల పట్ల శ్రద్ధ చూపిస్తారు. వీరు ఎవరికీ అడగకుండా సలహాలు ఇవ్వరు. భవిష్యత్తు మీద శ్రద్ధ చూపిస్తారు. భవిష్యత్తు కోసం డబ్బు దాచిపెడతారు. కనిపించని సోమరితనం కలవారు. వీరికి తెలిసిన విషయం లోకానికి తెలియదని పెద్దగా చాటి చెప్పి సంతృప్తి పొందుతారు. వీరికి స్త్రీవాంఛ అధికము. ధర్మబుద్ధి లేకున్నాను ఉన్నట్లు పైకి కనిపించెదరు. అధిక తిండి వల్ల అనారోగ్యం కలుగుచుండును. సామాన్యంగా ఇతరులను మెచ్చుకోరు. అందరినీ తక్కువగా అంచనా వేసెదరు. చదువులో పై స్థాయికి రాలేరు. కష్టజీవిగా కనిపించరు. సంపన్నుల వలె కనిపించి ఇబ్బందులు పడతారు. వ్యాపార దక్షత కలిగియుందురు. వృద్ధాప్యమున మరొకరిపై ఆధారపడవలసి వచ్చును.
కుంభరాశి వారి స్వభావములు. వీరు మంచి అవయవపుష్టి కలిగి ఉంటారు. కోల ముఖముతో అందంగా ఉంటారు. అద్భుతమైన జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. మంచి తెలివితేటలు, పరిశీలనాత్మక శక్తి కలిగి ఉంటారు. బాగా ఆలోచించి కాని ఏ పని చేయరు. స్వతంత్రంగా ఆలోచించి ప్రవర్తించడం అంటే ఇష్టము. పాత ఆచారాలు, సాంప్రదాయాలు వీరికి నచ్చవు. స్నేహితులని, కొత్తవారిని ఎక్కువ ప్రశ్నలతో శోధించి విషయం రాబట్టాలని చూస్తారు. ఈ రాశి వారికి ముందు చూపు ఎక్కువ. ప్రపంచం కన్నా కొన్ని సంవత్సరాలు ముందుకి వీరి ఆలోచన వెతుకుతుంది. వీరికి మంచి భవిష్య దర్శనం ఉంటుందని శాస్త్రవేత్తలు అంటారు. వీరు ఆవేశపరులతోనూ హిస్టీరియా ఉన్నవారితోనూ చక్కగా మాట్లాడగలరు. వీరికి సర్వమానవ సౌభ్రాతృత్వము మీద మక్కువ ఎక్కువ. అందరినీ సోదర సోదరిమణులుగా చూడగలరు. అప్పుడప్పుడు ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. వారికి ఇష్టమైన ఊరు వెళ్లి జనంతో కలుస్తారు. అన్న సమయానికి రావడంలోనూ పనులు చేయడంలోనూ వీరు నిపుణులు. ఈ రాశి వారికి తమ జీవితం మీద మరొకరి ఆధిపత్యం, అధికారం ఉండడానికి ఇష్టం ఉండదు. అలాగని మరొకరి మీద ఆధిపత్యం, అధికారం చలాయించడానికి ఇష్టపడరు. ఎవరి జీవితం వారిది, ఎవరి ఇష్టం వారిది అన్న సిద్ధాంతం వీరిది. వీరి నిశ్చితంగా ఉంటాయి. వీరికి పోట్లాటలు, కొట్లాటలు ఇష్టం ఉండదు. విశ్రాంతి ఎక్కువ అవసరం. గాలి వెలుతురు ఇష్టము. వీరికి చిత్రమైన కలలు వస్తుంటాయి. చాటుగా పాపకర్మలు చేయుదురు. మీనరాశి వారి స్వభావములు. వీరికి నిజాయితీ ఎక్కువ. స్నేహితులను చూసి సంతోషిస్తారు. ఎంతో ఔదార్యవంతులు. వేదాంతపరమైన ఆలోచనలు ఎక్కువ. ఆత్మస్థైర్యం, చొరవ తక్కువ. ఏ విషయంలోనూ ముందుకు దూసుకుపోలేరు. ఇహలోకం కన్నా పరలోక చింత ఎక్కువ. రాబడి కన్నా ఖర్చు ఎక్కువ చేస్తారు. రసికత తెలిసినవారు. ప్రపంచంలో ఏమి జరిగినా పట్టించుకోరు. ఇంట్లో వస్తువులు అయిపోయినా, లాటరీలో ఎక్కువ మొత్తం గెలిచినా ఓ నవ్వు నవ్వి ఊరుకుంటారు. ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా గడపడం వీరికి ఇష్టము. తమను ఏమన్నా ఏమనుకున్నా పెద్దగా పట్టించుకోరు. కానీ వారిని పరీక్షిస్తే మాత్రం తమ ప్రభావం చూపిస్తారు. వీరికి వ్యంగ్యంగా మాట్లాడడం ఎక్కువ అలవాటు. వీరు చక్కని అంగసౌష్ఠవంతో అందంగానూ హాయిగానూ ఉన్నట్లు కనపడతారు. ప్రపంచంలో చెడుగాని దరిద్రంగాని లేదని అనుకుంటారు. నిజంగా జీవితంలో కష్టాలను ఎదుర్కొనవలసి వస్తే మాత్రం భయపడిపోయి పగటి కలలతో కాలక్షేపం చేయడానికి ప్రయత్నిస్తారు.
వీరు ఏ విషయంలోనూ వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ప్రతిదానికి తటపటాయించినట్లు కనిపిస్తారు. వీరిలో చాలామంది ఉన్నత స్థాయికి వెళతారు. కొంతమంది మాత్రం అధమ స్థాయిలోనే ఉండిపోతారు. మధ్య మార్గంలో ఉండేవాళ్లు చాలా తక్కువ. పిరికితనం ఎక్కువగా ఉంటుంది. అది పోగొట్టుకోగలిగితే జీవితంలో చాలా సాధించగలుగుతారు. వృత్తి, ఉద్యోగాలలో ఎంతో నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు. వీరు నిన్నటి గురించి తలుచుకుని ఆనందపడుతూ, రేపటి గురించి కలలు కంటూ, నేటి గురించి మరిచిపోతారు. ఈ రాశి వారు తమను గురించి తాము ఎక్కువగా పట్టించుకోరు. మిగిలిన స్నేహితులకు, బంధువులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు.